ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ ప్రపంచమంతా రోగుల అతిపెద్ద ఆసుపత్రి. ప్రపంచమంతటిని నిరోగిగా చేసేందుకు బాబా వచ్చారు. ప్రశ్న: వాడిపోకుండా ఉండేందుకు లేదా దుఃఖం ఎప్పటికీ రాకుండా ఉండేందుకు ఏ స్మృతి ఉండాలి? జవాబు: ఇప్పుడు ఈ పురాతన ప్రపంచాన్ని, పురాతన శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్ళి మళ్ళీ కొత్త ప్రపంచంలో పునర్జన్మ తీసుకుంటాము. మేమిప్పుడు రాజ్యంలోకి వెళ్లేందుకు రాజయోగం నేర్చుకుంటున్నాము. పిల్లలైన మా కొరకు తండ్రి ఆత్మిక రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. ఈ స్మృతి ఉన్నట్లయితే దుఃఖం రాజాలదు. పాట: తల్లివి నీవే తండ్రివి నీవే. ఓం శాంతి. ఈ పాటలు పిల్లలైన మీ కొరకు కాదు, ఇవి కొత్త కొత్త వారికి అర్థం చేయించేందుకు. అలాగని దీని అర్థం ఇక్కడున్న వారందరూ బుద్ధివంతులేనని కూడా కాదు. మూర్ఖులను వివేకవంతులుగా చేయటం జరుగుతుంది. మనమెంత తెలివిహీనులుగా ఉండేవారమో పిల్లలైన మీకు తెలుసు. పాఠశాలలో చదువుకునే పిల్లలు చాలా వివేకవంతులుగా అయినట్లు ఇప్పుడు తండ్రి మనల్ని వివేకవంతులుగా తయారు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ తమ తెలివి ద్వారా బ్యారిస్టర్, ఇంజనీర్ మొదలైన వారిగా అవుతారు. కానీ ఇది ఆత్మను జ్ఞానవంతంగా చేసేందుకు. ఆత్మయే శరీరం ద్వారా చదువుతుంది. కానీ బాహ్యంలో లభించే శిక్షణ అంతా అల్పకాల శరీర నిర్వహణార్థమే. కొంతమంది కొద్దిగా సుఖపడేందుకు, ధనం, ఉద్యోగం మొదలైనవి సులభంగా పొందేందుకు, బ్రతుకు తెరువు కొరకు హిందువులు క్రైస్తవులుగా అయ్యే మత మార్పిడికి కూడా సిద్ధమవుతూ ఉంటారు. ఇది రోగాల ప్రపంచం కావున మనం మొట్టమొదట ఆత్మాభిమానులు కావవలసి ఉంటుందని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. ఇదే ముఖ్యమైన విషయం. రోగులుగా అవ్వని మనుషులు ఎవరూ లేరు. ఏదో ఒక వ్యాధి కొంచెంలో కొంచెమైనా తప్పకుండా ఉంటుంది. ఈ ప్రపంచమంతా అతిపెద్ద హాస్పిటల్. ఇందులోని మనుషులందరూ పతితులుగా, రోగులుగా ఉన్నారు. ఆయువు కూడా చాలా తక్కువగా ఉంటుంది. అకస్మాత్తుగా మృత్యు పాలవుతూ ఉంటారు. మృత్యు కొరలకు చిక్కుకుపోతారు. ఇది కూడా పిల్లలైన మీకు తెలుసు. పిల్లలైన మీరు కేవలం భారతదేశానికి కాక మొత్తం విశ్వానికంతటికీ గుప్త రీతిలో సేవ చేస్తారు. ముఖ్యమైన విషయం, తండ్రిని గురించి ఎవరికీ తెలియదు. మనుషులై ఉండి పారలౌకిక తండ్రి గురించి తెలియదు. వారి పట్ల ప్రీతిని ఉంచరు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, నా పట్ల ప్రేమను కలిగి ఉండండి. మీరు నాపై ప్రేమ ఉంచుతూ నా చేతిలో తిరిగి ఇంటికి రావాలి.
వాపస్ వెళ్ళేంతవరకు ఈ చీచీ ప్రపంచంలో ఉండవలసి ఉంటుంది. మొట్టమొదట మీరు దేహాభిమానుల నుండి దేహీ అభిమానులుగా అవ్వండి. అప్పుడు మీరు ధారణ చేయగలరు, తండ్రిని స్మృతి చేయగలరు. దేహీ అభిమానులుగా అవ్వలేదంటే ఎందుకు పనికిరారు. అందరూ దేహాభిమానులుగానే ఉన్నారు. మేము ఆత్మాభిమానులుగా అవ్వలేకపోయినా, తండ్రిని స్మృతి చేయలేకపోయినా మనం మునుపుటిలాగానే ఉన్నామని మీకు తెలుసు. ముఖ్యమైన విషయం ఏమిటి అంటే దేహి అభిమానులుగా అవ్వటం, రచన గురించి తెలుసుకోవటం కాదు. రచయిత మరియు రచనల జ్ఞానమని మహిమ కూడా చేయబడుతుంది. మొదట రచన తర్వాత రచయిత జ్ఞానమని చెప్పరు. మొదట రచయిత వారే తండ్రి, ఓ గాడ్ ఫాదర్ అని కూడా అంటారు. వారు వచ్చి పిల్లలైన మిమ్మల్ని తమ సమానంగా తయారు చేస్తారు. శివబాబా సదా ఆత్మాభిమానిగానే ఉంటారు. అందువలన వారు సుప్రీం అయినారు. నేను ఆత్మాభిమానిగానే ఉన్నాను అని తండ్రి అంటారు. ఎవరిలో ప్రవేశించానో అతను కూడా ఆత్మాభిమానిగా చేస్తాను, అంటే బ్రహ్మబాబాను కూడా ఆత్మాభిమానిగా చేస్తానని బాబా అంటున్నారు. ఇతన్ని మార్పు చేసేందుకు ఇతనిలో ప్రవేశిస్తాను, ఎందుకంటే ఇతడు కూడా దేహాభిమానిగా ఉండేవాడు. నిన్న నీవు ఆత్మగా భావించి నన్ను యథార్థ రీతిలో స్మృతి చేయమని ఇతనికి కూడా చెప్తాను. ఆత్మ వేరని శరీరం వేరని భావించేవారు కూడా చాలామంది ఉన్నారు. ఆత్మ శరీరం నుండి వెళ్ళిపోయింది అంటే రెండు వస్తువులు ఉన్నట్లే కదా. మీరు ఆత్మలని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మయే పునర్జన్మ తీసుకుంటుంది. ఆత్మనే శరీరాన్ని తీసుకుని పాత్ర చేస్తుంది. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించమని బాబా పలుమార్లు మళ్ళీ మళ్ళీ అర్థం చేయిస్తున్నారు. ఇందులోనే ఎక్కువ శ్రమ చేయవలసి ఉంటుంది. విద్యార్థులు చదువుకునేందుకు ఏకాంతంలో తోటలు మొదలైన స్థలాలకు వెళ్తారు. చర్చి ఫాదర్లు కూడా కాలినడకన వాకింగ్ వెళ్ళినప్పుడు పూర్తి శాంతిగా ఉంటారు. వారెవ్వరూ ఆత్మాభిమానులుగా ఉండరు. క్రీస్తు స్మృతిలో ఉంటారు. ఇంట్లో ఉంటూ కూడా స్మృతి చేయవచ్చు. కానీ ప్రత్యేకంగా క్రీస్తును స్మృతి చేసేందుకు ఏకాంతంలోకి వెళ్తారు. అంతేకాక వారు ఇతర వైపు చూడరు. ఎవరైతే బాగా మంచిగా ఉంటారో వారు మేము క్రీస్తును స్మృతి చేస్తూ చేస్తూ వారి వద్దకు వెళ్ళిపోతామని భావిస్తారు. క్రీస్తు స్వర్గంలో కూర్చున్నాడని మేం కూడా హెవెన్లోకి వెళ్తామని భావిస్తారు. యేసుక్రీస్తు హెవెన్లీ గాడ్ ఫాదర్ వద్దకు వెళ్ళాడని మేము కూడా స్మృతి చేస్తూ చేస్తూ హెవెన్లీ గాడ్ ఫాదర్ వద్దకు వెళ్తామని భావిస్తారు. క్రైస్తవులంతా వారి పిల్లలమని భావిస్తారు. వారిలో కొంత జ్ఞానం మంచిగానే ఉంది, కానీ వారు ఇలా భావించడం తప్పు అని మీరంటారు.
ఎందుకంటే యేసుక్రీస్తు ఆత్మ పైకి వెళ్ళనే లేదు. క్రీస్తు అనే పేరు శరీరానికి చెందినది. అతన్నే సిలువ పైకి ఎక్కించారు. ఆత్మ ఉరికమ్మం అంటే క్రాస్ పైకి ఎక్కదు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు ఆత్మ గాడ్ ఫాదర్ వద్దకు వెళ్ళిందని అనటం కూడా తప్పే అవుతుంది. ఎవరైనా వాపస్ ఎలా వెళ్తారు? కల్పాంతమున తండ్రి వచ్చి తన జతలో అందర్నీ తీసుకెళ్లే వరకు ఎవ్వరూ పరంధామానికి వెళ్ళలేరు. ప్రతి ఒక్కరూ స్థాపన తర్వాత పాలన తప్పకుండా చేయవలసి ఉంటుంది. ఇంటికి సున్నం కొట్టించటం వంటివి జరుగుతాయి. ఇది కూడా పాలన చేయటమే కదా అని పిల్లలైన మీరు అంటారు. ఇప్పుడు మీరు బేహద్దు తండ్రిని స్మృతి చేయండి. ఈ జ్ఞానం అనంతమైన తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. స్వకళ్యాణం చేసుకోవాలి. రోగులుగా ఉన్న మీరు నిరోగులుగా అవ్వాలి. ఇది రోగగ్రస్తుల అతిపెద్ద ఆసుపత్రి. పూర్తి విశ్వమంతా రోగుల హాస్పిటల్. రోగులు తప్పకుండా త్వరగా చనిపోతారు. తండ్రి వచ్చి ఈ మొత్తం విశ్వం అంతటిని నిరోగిగా చేస్తారు. ఇక్కడే నిరోగులుగా అవుతారని కాదు. నిరోగులు సదా ఆరోగ్యవంతులు. అక్కడ ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. రోగి వికారిగా ఉంటాడు. కానీ నిర్వికారులు రోగులు కావరు. వారు సంపూర్ణ నిర్వికారులని తండ్రి చెప్తున్నారు. ఈ సమయంలో పూర్తి విశ్వం అంతా, ప్రత్యేకించి భారతదేశం రోగగ్రస్తమై ఉందని తండ్రి చెప్తున్నారు. పిల్లలైన మీరు మొట్టమొదట నిరోగి ప్రపంచంలోకి వస్తారు. స్మృతి యాత్ర ద్వారా నిరోగులుగా అవుతారు. స్మృతి ద్వారా మీరు తమ పరంధామానికి చేరుకుంటారు. ఇది కూడా ఒక ఆత్మిక యాత్రే, ఆత్మ యొక్క యాత్ర. ఇది తండ్రి అయిన పరమాత్మ వద్దకు చేరుకునే యాత్ర. ఇది ఆత్మిక యాత్ర అంటే ఆధ్యాత్మిక యాత్ర. ఈ పదానికి అర్థమేమిటో ఎవరికీ తెలియదు. మీరు కూడా నెంబర్ వారుగా అర్థం చేసుకుంటారు, కానీ మర్చిపోతారు. ఇది ముఖ్యమైన విషయం. అర్థం చేసుకోవటం కూడా చాలా సులభం. కానీ ఎవరైతే ఆత్మిక యాత్రలో ఉంటారో వారే అర్థం చేయించగలరు. స్వయంలో ధారణ లేకపోతే ఇతరులకు చెప్పినప్పుడు ఆ బాణం తగలదు. సత్యత అను పదును ఉండాలి. మేము బాబాను చెప్పలేనంతగా స్మృతి చేస్తున్నాము. పతిని స్త్రీ ఎంతగా స్మృతి చేస్తూ ఉంటుంది? శివబాబా పతులకు పతి, తండ్రులకు తండ్రి, గురువులకు గురువు. ఆ గురువులు కూడా ఈ తండ్రినే స్మృతి చేస్తారు. యేసుక్రీస్తు కూడా తండ్రినే స్మృతి చేసేవాడు. కానీ వారి గురించి యథార్థంగా ఎవరికీ తెలియదు. స్వయంగా తండ్రి వచ్చి తన పరిచయంనిచ్చి గుర్తింపు చేసుకుంటారు. భారతవాసులకే తండ్రి గురించి వివరాలు తెలియకుంటే ఇతరులకు ఎలా తెలుస్తుంది?
విదేశాల నుండి యోగాన్ని నేర్చుకునేందుకు ఇక్కడికి వస్తారు. ప్రాచీన యోగాన్ని భగవంతుడే నేర్పిస్తారని వారు భావిస్తారు. కానీ ఇది కేవలం భావనయే. సత్యమైన యోగాన్ని నేను కల్పకల్పం పూర్తి కల్పంలో ఒకసారి మాత్రమే నేర్పిస్తానని తండ్రి తెలియజేస్తున్నారు. ముఖ్యమైన విషయం ఏమంటే స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. దీనినే ఆత్మిక యోగమని అంటారు. మిగిలినవన్నీ శారీరక యోగాలు. బ్రహ్మతత్వంతో యోగాన్ని జోడిస్తారు. అది కూడా తండ్రే కాదు, అది మహాతత్వం, నివసించే స్థానం. కనుక తండ్రి ఒక్కరే సత్యమైన వారు. ఒక్క తండ్రినే సత్యమని అంటారు. తండ్రి ఎలా సత్యమైన వారో కూడా భారతవాసులకు తెలియదు. వారే సత్యఖండాన్ని స్థాపన చేస్తారు. సత్యఖండం మరియు అసత్యఖండం. మీరు సత్యఖండంలో ఉన్నప్పుడు అక్కడ రావణ రాజ్యమే ఉండదు. అర్ధకల్పం తర్వాతే రావణ రాజ్యం లేక అసత్యఖండం ప్రారంభమవుతుంది. పూర్తి సత్యఖండం అని సత్యుగాన్ని అంటారు. అసత్యఖండం పూర్తి కలియుగ అంతం వరకు ఉంటుంది. ఇప్పుడు మీరు సంగం యుగంలో కూర్చుని ఉన్నారు. అక్కడ లేరు, ఇక్కడ లేరు. అంటే సత్యుగంలోనూ లేరు, కలియుగంలోనూ లేరు. మీరు యాత్ర చేస్తున్నారు. ఆత్మయే ప్రయాణిస్తుంది, శరీరం కాదు. తండ్రి వచ్చి యాత్ర చేయటం నేర్పిస్తారు. ఇక్కడి నుంచి అక్కడకు వెళ్ళాలి, మీకు ఇది నేర్పిస్తారు. వారు స్టార్స్, మూన్ వైపు ప్రయాణం చేస్తారు. అందులో లాభమేమీ లేదని మీకిప్పుడు తెలుసు. వీటి ద్వారానే పూర్తిగా వినాశనం జరగాలి. ఈ శ్రమంతా వ్యర్థమే. ఏవైతే సైన్స్ ద్వారా తయారవుతాయో ఆ వస్తువులన్నీ భవిష్యత్తులో మీకే పనికి వస్తాయి. ఇది తయారైన డ్రామా. బేహద్దు తండ్రి చదివిస్తున్నారు అంటే ఎంత గౌరవం ఉంచాలి? సాధారణంగానే టీచర్ను చాలా గౌరవిస్తారు. మంచి రీతిగా చదువుకుని పాస్ అవ్వమని టీచర్ ఆజ్ఞాపిస్తారు. ఒకవేళ ఆజ్ఞను అంగీకరించకపోతే పాస్ అవ్వలేరు. మిమ్మల్ని విశ్వానికి అధిపతులుగా చేసేందుకు చదివిస్తున్నానని తండ్రి చెప్తున్నారు. ఈ లక్ష్మీనారాయణలు యజమానులు, భలే ప్రజలకు కూడా మాలికులే. అయితే హోదాలు వేర్వేరుగా ఉంటాయి కదా. భారతదేశవాసులు కూడా అందరూ మేము మాలికులమని అంటారు కదా. పేదవారు కూడా తాము యజమానులమని భావిస్తారు. రాజులకు ప్రజలకు ఎంత తేడా ఉంటుంది? జ్ఞానంలో ఉండే తేడా బట్టే పదవుల్లో కూడా తేడాలు ఉంటాయి. జ్ఞానంలో కూడా నేర్పరులుగా అవ్వాలి.
పవిత్రత కూడా అవసరమే. ఆరోగ్యం, సంపద రెండూ ఉండాలి. స్వర్గంలో అన్నీ ఉంటాయి కదా. మన లక్ష్యం, ఉద్దేశం అంటే ఎయిమ్ ఆబ్జెక్ట్ తండ్రి తెలిపించారు. ప్రపంచంలో ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఈ లక్ష్యం, ఉద్దేశాలు ఉండవు. మేము ఇలా తయారవుతామని మీరు క్షణంలో చెప్పగలరు. విశ్వమంతటా మన రాజధానే ఉంటుంది. ఇప్పుడిక్కడ పంచాయతీ రాజ్యాలు ఉన్నాయి. మొదట ద్వికిరీటదారులుగా ఉండేవారు. తర్వాత ఒకే కిరీటం ఉండేది. ఇప్పుడు ఏ కిరీటం లేదు. ద్వికిరీటదారుల ఎదుట ఏక కిరీటదారులందరూ తల వంచుతున్నట్లు చిత్రం నుంచమని బాబా మురళీల్లో కూడా చెప్పేవారు. నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా ద్వికిరీటదారులుగా చేస్తానని తండ్రి చెప్తున్నారు. అది అల్పకాలం కొరకు, ఇది ఇరవై ఒక్క జన్మల కొరకు. మొదటి ముఖ్యమైన విషయం పావనంగా అవ్వాలి. వచ్చి మిమ్మల్ని పతితుల నుండి పావనంగా చేయమని పిలుస్తారు, అంతేకాని రాజులుగా తయారు చేయమని పిలవరు. ఇప్పుడు పిల్లలైన మీది అనంతమైన సన్యాసం. ఈ ప్రపంచం నుండి దూరంగా మన ఇంటికి అంటే పరంధామానికి వెళ్ళిపోతాము. తర్వాత స్వర్గంలోకి వస్తాము. స్వర్గంలోకి వెళ్తామని, రాజ్యం లభిస్తుందని మనకెంతో సంతోషం ఉండాలి. మరి వాడిపోవటం, అసంతృప్తి, దుఃఖం కలగటం అనేవి ఎందుకు వస్తాయి? ఆత్మలైన మనం ఇంటికి వెళ్ళి అక్కడి నుండి కొత్త ప్రపంచంలో పునర్జన్మ తీసుకుంటాము. పిల్లలకు స్థిరమైన ఖుషి ఎందుకు ఉండదు? మాయ నుండి ప్రతిఘటన, అపోజిషన్ చాలా ఎక్కువగా ఉంది. అందువల్లనే ఖుషి తగ్గిపోతుంది. నన్ను స్మృతి చేసినట్లయితే జన్మ జన్మల పాపాలు భస్మమైపోతాయి అని స్వయంగా తండ్రే చెప్తున్నారు. మీరు స్వదర్శన చక్రధారులుగా అవుతారు. మళ్ళీ మనం మన రాజస్థాన్కి చేరుకుంటామని మీకు తెలుసు. ఇక్కడ భిన్న భిన్న ప్రకారాల రాజులుండి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఆత్మిక రాజస్థానం తయారవనున్నది. స్వర్గానికి అధిపతులుగా అవుతాము. క్రైస్తవులకు స్వర్గమంటే ఏమిటో తెలియదు. వారు ముక్తిధామంనే స్వర్గమని అనేస్తారు. హెవెన్లీ గాడ్ ఫాదర్ హెవెన్లో ఉంటారని కాదు, వారు శాంతిధామంలో ఉంటారు. ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తారు. ఈ తేడాను తెలియచేయాలి. గాడ్ ఫాదర్ ముక్తిధామంలో ఉంటారు. స్వర్గమని కొత్త ప్రపంచాన్ని అంటారు. అక్కడ క్రైస్తవులు ఉండరు. ఫాదరే వచ్చి స్వర్గాన్ని స్థాపన చేస్తారు. మీరు దేనినైతే శాంతిధామం అని అంటారో దాన్ని క్రైస్తవ ధర్మం వారు హెవెన్గా భావిస్తారు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. జ్ఞానం చాలా సహజమని తండ్రి అంటున్నారు. ఇది పవిత్రంగా అయ్యే జ్ఞానం. ముక్తి జీవన్ముక్తిలోకి వెళ్లేందుకు జ్ఞానం తండ్రియే ఇస్తారు. ఎవరికైనా ఉరిశిక్ష వేసినప్పుడు వారు మేము భగవంతుని దగ్గరకు వెళ్తామని భావిస్తారు.
ఉరివేసేవారు కూడా ఇష్టదైవాన్ని స్మరించుకోమని చెప్తారు. భగవంతుని గురించి ఇరువురికి తెలియదు. ఆ సమయంలో వారికి సంబంధించిన బంధుమిత్రులు మొదలైన వారే గుర్తుకొస్తారు. ఎవరో ఒకరు తప్పకుండా గుర్తిస్తారు. సత్యుగంలో నిర్మోహులుగా ఉంటారు. ఒక శరీరాన్ని వదిలి ఇంకొక దాన్ని తీసుకుంటామని అక్కడి వారికి తెలుసు. అక్కడ స్మృతి చేయవలసిన అవసరం ఉండదు. ఇక్కడ దుఃఖం ఉన్నది కనుకనే అందరూ వారిని స్మృతి చేస్తారు. భగవంతుడి నుండి ఏదైనా లభిస్తుందని ఇక్కడ ప్రార్థిస్తారు. అక్కడైతే అన్నీ లభించే ఉంటాయి. మా ఉద్దేశం మనుషులను ఆస్తికులుగా సనాతులుగా తయారు చేయటమని మీరు చెప్తారు. ఇప్పుడు అందరూ అనాథులైపోయారు. మనం సనాతులుగా అవుతాము. సుఖశాంతి సంపదల ఆస్తిని ఇచ్చేవారు తండ్రి ఒక్కరే. ఈ లక్ష్మీనారాయణకు ఎంత పెద్ద ఆయువు ఉండేది? మొట్టమొదట భారతీయులకు ఆయువు ఎక్కువగా ఉండేదని కూడా మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు తక్కువైపోయింది. ఎందుకు తగ్గిపోయిందో ఎవరికీ తెలియదు. అర్థం చేసుకోవటం, ఇతరులకు అర్థం చేయించటం ఇది మీకు చాలా సహజమైపోయింది. అది కూడా నెంబర్ వారుగా ఉన్నారు. అర్థం చేయించే విధానం కూడా ఎవరి పద్ధతి వారిదే. ఎవరు చాలా ధారణ చేస్తారో వారు అలాగే అర్థం చేయిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, తండ్రి ఎలా సదా ఆత్మాభిమానులుగా ఉంటారో మీరు కూడా ఆత్మాభిమానులుగా ఉండేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. ఒక్క తండ్రినే హృదయపూర్వకంగా ప్రీతి చేస్తూ చేస్తూ తండ్రి చేతలోనే ఇంటికి వెళ్ళాలి. సెకండ్ పాయింట్, అనంతమైన తండ్రికి పూర్తిగా గౌరవం ఇవ్వాలి. అనగా తండ్రి ఆజ్ఞానుసారంగా నడవాలి. పిల్లలు బాగా చదువుకుని పాస్ అవ్వండి అని తండ్రి మొదట ఆజ్ఞాపిస్తున్నారు. ఆ ఆజ్ఞను పాలన చేయాలి. ఈరోజు వరదానము, శక్తిశాలి సేవ ద్వారా నిర్బల్లో బలాన్ని నింపే సత్యమైన సేవాదారీ భవ. సత్యమైన సేవాదారుల వాస్తవిక విశేషత నిర్బల్లో బలం నింపేందుకు నిమిత్తులుగా అవ్వటం. సేవ అయితే అందరూ చేస్తారు, కానీ సఫలతలో తేడా ఏదైతే కనిపిస్తుందో అందుకు కారణం సేవ యొక్క సాధనాలలో శక్తి తక్కువగా ఉండటం.
ఎలాగైతే కత్తిలో పదును లేకుంటే ఆ కత్తి పనిచేయదో, అలా సేవ యొక్క సాధనాలలో స్మృతి శక్తి అనే పదును లేకుంటే సఫలత ఉండదు. అందువలన శక్తిశాలి సేవాదారులుగా అవ్వండి. నిర్బల్లో బలం నింపి క్వాలిటీ గల ఆత్మలను వెలికితీయండి. అప్పుడు సత్యమైన సేవాదారులు అని అంటారు. స్లోగన్: ప్రతి పరిస్థితిని ఎగిరే కలకు సాధనంగా భావించి సదా ఎగురుతూ ఉండండి. అవ్యక్త సూచన: అశరీరి లేక విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. అశరీరిగా అవటం సహజమే, కానీ ఏ సమయంలో ఏదైనా విషయం ముందున్నా, ఏదైనా సేవ యొక్క జంజాటం ముందున్నా, ఏవైనా ఆందోళనలోకి తీసుకొచ్చే పరిస్థితులు వచ్చినా అటువంటి సమయంలో అనుకున్న వెంటనే అశరీరిగా అయిపోవాలి. అలా అయ్యేందుకు చాలా కాలపు అభ్యాసం ఉండాలి. అనుకోవటం మరియు చేయటం జత జతలో జరగాలి. అప్పుడు అంతిమ పరీక్షలో పాస్ అవ్వగలరు. అచ్చా, ఓం శాంతి.